అండి. పొద్దున్న నుంచి పని చేసుకొని చేసుకొని నేను అలసిపోయాను. అయినప్పటికి కూడా ఈరోజు సెప్టెంబర్ పదో తారీఖు ఏంటి పదో తారీఖు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. జీ బ్లాక్ది అంతగా అప్డేట్ ఇవ్వను, ఎందుకంటే సందుల్లో కాస్త వాటర్ దిగింది అనమాట. చాలా మంది వచ్చి వాళ్ళ ఇళ్లలో బట్టలు అవన్నీ కూడా బయటకు వేసుకొని అలాగే ఆ ఇల్లు క్లీన్ చేసుకుంటున్నారు శుభ్రం. ఎఫ్ బ్లాక్ తీసుకుని వెళ్తాను మీకు. అక్కడ పరిస్థితి ఇందాక చూసి వచ్చా, కాస్తంత బాగోలేదు ఎఫ్ బ్లాక్ లో, వాసన వస్తుంటే రిటర్న్ వచ్చేసా. మీకు అప్డేట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను, వెళ్తున్నాను చూడండి వీడియోని. మరి రావాలా వద్దా అన్నది మీ ఇష్టం, ఎందుకంటే ఆల్రెడీ రేషన్ అది పంపిణీ చేసేస్తున్నారు. అలాగే ఫైర్ ఇంజన్లు కూడా వచ్చి ఇళ్లలో మట్టి అంతా కొడుతున్నారు. మరి రోడ్లు బాగోలేకపోతే మరి మీరు ఇంట్లోంచి తీసిన సామాన్ ఎక్కడ పెట్టుకుంటారు, వాళ్ళు ఇంట్లో మట్టి ఎలా బయటకు కొడతారు? ఇదంతా కాస్త ఆలోచించుకోవాల్సిన విషయం అన్నమాట. సో మీరు ఏం చేస్తారో అది మీ ఇష్టం అన్నమాట. బ్లాక్ ఫ్రెండ్స్ ఏంటి జీ బ్లాక్ లో కాస్త రోడ్ల మీద వెళ్ళిపోయింది కాబట్టి బురద అదంతా సైడ్ కాలువలు కూడా కింద దిగినాయి ఏంటి. సో ఇక్కడైతే కాస్త క్లీన్ చేసుకుంటున్నారు జనాలు ఏంటి, చూపిస్తున్నా. ఇదైతే ఓకే ఫ్రెండ్స్, not bad. అందుకనేసి జీ బ్లాక్ అయితే నేను మీకు చూపెట్టను. జనాలు ఆల్రెడీ బట్టలు అవన్నీ ఆరేసుకుంటున్నారు, చేస్తున్నారు, సరేనా? సో ఆ రకం ఉందన్నమాట. సో నేను మీకైతే జీ బ్లాక్ చూపెట్టట్లేదు, ప్రస్తుతానికి ఎఫ్ బ్లాక్ వైపుకి వెళ్తాను. సో ఎఫ్ బ్లాక్ వైపు వెళ్తున్నాను, సీను కొట్టు ఇప్పుడే దాడుతున్నాను చూడండి. ఈ రకంగా చెత్త అయితే ఆల్రెడీ రెండు రోజుల నుంచి ఉంది. జనాలు ఒకేసారి వచ్చిన తర్వాత అంతా ఒకేసారి ఎత్తుతారో లేకపోతే ఏంటో తెలియదు. ప్రస్తుతానికి బాటిల్స్ ఇవన్నీ ఈ రకంగా చూడండి ఎలా ఉందో పరిస్థితి చూసుకోండి ఫ్రెండ్స్. మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు, అన్నీ ఎత్తుతున్నారు. అయినా కానీ సందు సందున అంత చెత్త ఉంది. ఇది ఎఫ్ బ్లాక్ది రోడ్ అన్నమాట. ఇది ఈ రోడ్డు మీద అయితే వాటర్ లేదు, సందుల్లో ఉందో లేదో చూపిస్తాను. ఈ రోడ్లో చూడండి, ఈ రోడ్లో సందుల్లో ఉందా లేదా అనేసి. సో పక్కనంతా ఈ రకంగా పడిపోయి ఉంది. ఇటువైపు చూపిస్తా చూడండి, ఇక్కడ వాటర్ అయితే కాలువ లెవెల్ ఈ రకంగా ఉంది. ఇంకా ఇళ్లలో ఏదో రకంగా క్లీన్ చేసుకుంటున్నారు. ఇది ఎఫ్ బ్లాక్ రోడ్ అన్నమాట, మెయిన్ రోడ్ లాంటిది. సో ఈ టైప్ చూడండి, ఇంకా వాటర్ లెవెల్ ఎలా ఉందో చూడండి, ఇక్కడ చూపిస్తున్నా. బురద వాటర్ లెవెల్ అలా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఇలా ఉంది ఏంటి, ఈ రకంగా ఉంది ఏంటి.
అంతా ఈ వాటర్ లెవెల్ అయితే ఎఫ్ బ్లాక్ లో ఈ ఏరియాల దగ్గర ఇక్కడ ఉంది. చెత్త అయితే ఉంది, ఇల్లు ఏదో రకంగా శుభ్రం చేసుకుంటున్నారు. సో ఇంటి ముందు చూడండి, ఎఫ్ బ్లాక్ అన్నమాట. ఈ రకంగా ఉంది. అంతా మంచాలు గించాలు వేసారు. వాసన అయితే వస్తుంది, దుర్వాసన ఎప్పటి నుంచో ఉంది ఇట్లాగా. అన్ని పాడైపోయినాయి మంచాలు వగేరా చూడండి. సో మీకు మళ్ళీ మెయిన్ రోడ్ వైపు వెళ్తాను. ఇది వచ్చేసి మన పార్క్ కడతామన్నారు కదా, ఆ ఏరియా అన్నమాట. ఈ టేప్ వాటర్ చూపిస్తా చూడండి. ఎఫ్ బ్లాక్ మెయిన్ రోడ్ వైపు అన్నమాట. ఇది ఎఫ్ బ్లాక్ మెయిన్ రోడ్ వైపు ఈ రకంగా ఉంది. లోనికి వెళ్ళను, ఆల్రెడీ కాళ్ళు జారేలాగా ఉన్నాయి. రోడ్ ఇంకా క్లీన్ అవ్వలేదు అనమాట. ఇక్కడ ఏరియా అయితే క్లీన్ అవ్వలేదు, ఇంకా మట్టి అదంతా అలాగే ఉంది, బురద చూడండి. ఏంటి ఎఫ్ బ్లాక్ the area అలా క్లీన్ అవ్వలా. పరిస్థితి అయితే ఎఫ్ బ్లాక్ ఇంకా బాగుపడలేదు. జీ బ్లాక్ కాస్తంత ఓకే. ఏంటి సో చూడండి, ఏరియాని చూపిస్తున్నా, ఇంకా ఇలా ఉంది ఇది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ వైపుకి వెళ్తాను నేను. ఇక్కడ కాస్త జూమ్ చేసి చూపెడతాను మీకు. పరిస్థితి ఇలా ఉంది, మీకు ఏరియా చూస్తే అర్థమైపోద్ది అక్కడ ఎలా ఉందో. సో మళ్ళీ ఇటువైపే వెళ్ళి ఇంకో సందు చూపెడతా చూడండి. సరే, మీకు ఈ పార్క్ పక్కన పార్క్ పక్కంది ఆ పక్కన రోడ్ చూపెడతాను. ఇప్పుడు ఆల్రెడీ రెండు రోడ్లు దాటేశాను ఎఫ్ బ్లాక్కి. ఇంకో రెండు రోడ్ల దగ్గరికి వెళ్తాను, చూ చూపిస్తా మీకు రేంజ్ ఎక్కడి వరకు తగ్గింది ఏంటి, వచ్చి చేసుకోగలరా లేదా అని. అప్పుడు కూడా చాలా మంది వచ్చేసారు ఇళ్ళకి. వచ్చేసి ఈ రకంగా సామాన్లన్నీ బయట వేసేసుకున్నారనమాట. వేసేసుకొని క్లీన్ చేసుకుందాం అనేసి. సో ఈ రోడ్డు కాస్తంత పొడిగా ఉంది చూడండి, కాకపోతే వాసన పక్కన కాలువలు ఇంకా దిగలేదు ఇక్కడ. సో ఏదో రకంగా వచ్చి సామాన్లన్నీ చూడండి ఎలా పడిపోయి ఉన్నాయో, చిందర వందర అనమాట. అందా కడుక్కోవాలంటే ఎంత బలం కావాలి, ఒకళ్ళిద్దరితో అయ్యేది కాదు ఇదంతా కడుక్కోవాలంటే. ఆల్రెడీ నేను కూడా రెండు రోజుల నుంచి చాలా కష్టపడుతున్నాను, నడుములు కదిలిపోయినాయి అనమాట, మామూలు విషయం కాదు. ఇప్పటికీ మా చుట్టాలు వచ్చారు, కనీసం ఐదుగురు వచ్చారు చుట్టాలు. సో రిపేర్లు అవి చేసుకుంటున్నారు ప్రస్తుతానికి, వాళ్ళే కష్టపడి ఏదో రకంగా కాస్త రిపేర్లు పనులు అవి చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, తప్పదు, కాస్త తెలుసుంటే చేసుకోవటమే. అది ఈ ఎఫ్ బ్లాక్ పరిస్థితి అయితే ఇలా ఉంది ఈ రోడ్డు మీద. ఇట్లాగా చూసుకోండి, మీకు తెలుసుంటే ఇల్లు మీ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అన్నది ఏరియా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ రకంగా ఉందన్నమాట. సో మరొక సందులోకి వెళ్తాను మళ్ళీ ఇప్పుడు, చూసుకోండి.
చూపిస్తాను. తీసా తీసా. సో మళ్ళీ ఇంకో సందు చూపెడతాను చూడండి. ఎఫ్ బ్లాక్కి రావాలా వద్దా అన్నది మీ విషయం ఫ్రెండ్స్, చూసుకోండి. ఇళ్ళకి రిటర్న్ రావాలా వద్దా అని. కాకపోతే ఫైర్ ఇంజన్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చేసి నీళ్లు కొట్టేస్తాం అంటున్నారు, కానీ రోడ్లు క్లియర్గా లేవు ప్రస్తుతానికి. లేవు కానీ కాస్తంత కష్టంగానే ఉంది చెత్త అదంతా. ఎఫ్ బ్లాక్ది ప్రస్తుతానికి లెఫ్ట్ సైడ్ ఓకే చేసేస్తాను నేను, మీకు చూపించేస్తా లైన్గా సందులు ఏంటి, దీన్ని బట్టి మీకు అర్థమైపోద్ది ఏ ఏరియా మీది అన్నది. సో చూసుకోండి, ఇలా ఉంది ఈ హౌస్. అది చూసుకుంటే మీకు ఐడియా వచ్చేస్తుంది ఏంటి ఏ హౌస్ ఏంటి అన్నది. సో ఈ హౌస్లో కూడా రోడ్డు మీద నీరు లేదు, కానీ ఈ చెత్త ఇంకా లేపలేదు పూర్తిగా. కాలువ చూసుకోండి, సైడ్ కాలువ వాటర్ రేంజ్ అలా ఉంది. ఏదో రకంగా క్లీన్ చేసుకుంటున్నారు. సామాన్ బయట పెట్టుకోవాలనుకున్నా కానీ రోడ్డు నీట్గా ఉంటే సామాన్ బయట పెట్టుకొని కడుక్కుంటారు. సో అలా లేదు చూడండి ఎలా ఉన్నాయి సందులు గొంతులు. బాగుపడాలనుకుంటే ఖచ్చితంగా టైం పట్టేస్తుంది ఫ్రెండ్స్, ఊరికే అయ్యేదేం కాదు ఇది, అంత ఈజీగా అవ్వదన్నమాట. టైం అయితే పట్టేస్తుంది. నేను చెప్తున్నా కదా, టూ డేస్ నుంచి కష్టపడుతున్నా, మామూలు కష్టపడట్లా ఏంటి. అయినప్పటికీ మీకు అప్డేట్ ఇవ్వాలి, చాలామంది అడుగుతున్నారు ఏంటి అప్డేట్ అనేసి. సో దాని గురించి తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను కాస్త రొప్పుతా ఉంటాను, ఏమనుకో మాకండి. నాకు కూడా నేను ఈ పది రోజుల నుంచి కాలనీలోనే ఉన్నాను, ఒక్కరోజే బయటకు వెళ్ళి వచ్చాను. సో చూడండి, కాలువ రేంజ్ ఇంకా ఆ రేంజ్లో ఉంది. మనం కడుక్కున్నా కానీ నీళ్లు ఫ్లోట్ అన్నది అంతగా జరగదు. సో ఇదంతా F block area. F బ్లాక్లో ఇంకా తీస్తానే ఉన్నారు చెత్త మున్సిపాలిటీ వాళ్ళు. సో అలా వస్తున్నారు, కొన్ని చోట్ల తీస్తున్నారు, పూర్తిగా తీయకోకుండా వెళ్ళిపోతున్నారు, అదే జరుగుతుంది. మా ఇంటి దగ్గర కూడా గుట్ట చూశారు కదా, మూడు రోజుల నుంచి అది అలాగే ఉంది. గుట్ట వేసిన తర్వాత కూడా తీయట్లేదు ప్రస్తుతానికి. ప్లస్ ఏమవుతుందంటే జనాలు కూడా అప్పుడప్పుడు వస్తున్నారు కదా ఇళ్ళకి, వచ్చినప్పుడు మళ్ళీ చెత్త పడుతుంది. మరి ఏం చేస్తుందో, మరి ఎప్పుడు తీస్తారు ఏంటి అన్నది ఉంటది. సందు చూసుకున్నారు కదా మీరు, ఎలా ఉంది ఫ్రెండ్స్ ఏంటి ఈ సందు ఇలా ఉంది పరిస్థితి. నేను పూర్తిగా తిరగలేకపోతున్నా, ఏమనుకోమాకండి ఏంటి. సో ఈ రోడ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఆ ఎదర్ రోడ్ వచ్చేసి ఈ బ్లాక్ ఎఫ్ బ్లాక్ కి కనెక్ట్ అయ్యే రోడ్డు. మళ్ళీ బ్యాక్కి వెళ్తాను ఒకసారి. F block F block area, ఈ పార్క్ ఏరియా, పార్క్ కడతా ఉన్నారు కదా ఏంటి, దుర్వాసనగా ఉంది. యాక్చువల్గా ఈవినింగ్ అయిపోతుంది, మీకు వ్యూ సరిగ్గా కనపడకపోవచ్చు. ఇంకో ఏరియా చూపిస్తాను, ఇంకో సందులు చూడండి.
మంచి మామూలుగా రావట్లేదు వాసన, దుర్వాసన అన్నమాట. ఈ ఏరియా చూస్తే మీకు తెలుస్తుంది ఏంటి. నేను ప్రస్తుతానికి జీ బ్లాక్ ఎఫ్ బ్లాక్ సెంటర్లో ఉన్నాను. ఇది కూడా ఒక షాప్ కొట్టు అనమాట, జనరల్ స్టోర్. రైలు పట్టాల వైపు వెళ్తుంది. ఇది వచ్చేసి ఎఫ్, ఇది జీ బ్లాక్, ఇది ఎఫ్ బ్లాక్. సో మీకు ఐడియా వచ్చేసి ఉంటది. ఇప్పుడు వెళ్తాను ఇటువైపు చూపిస్తా కొన్ని విజువల్స్ చూడండి, సందులు ఎలా ఉన్నాయి అన్నది. కాస్త ఫాస్ట్గానే నడిచేస్తున్నాను ప్రస్తుతానికి, ఓపిక లేదు నెమ్మదిగా నడిచేంత. చూడండి, ఇది ఫస్ట్ సందు అనమాట ఎఫ్ బ్లాక్ది. ఏంటి సో ఈ రకంగా ఉంది. కాలువ చూపిస్తా చూడండి ఏ రేంజ్లో ఉందో. కాలువలు ఇంకా ఓకే అవ్వలేదు, నీరు అలా ఆగిపోయి ఉంది. చూసుకోండి, ఇంకా రానోళ్ళు రావాలా వద్దా అన్నది అది మీ ఇష్టం. ప్రస్తుతానికి జనాలు వచ్చి కొంతమంది మొత్తం సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నారు. కాకపోతే రోడ్డు మీద సామాన్ పెట్టుకోవాలంటే పరిస్థితి లేదు, అంత మురికి నీరే అన్నమాట. అలాంటి పరిస్థితి ఉంది. మరి వచ్చి ఏం క్లీన్ చేసుకోగలరో లేదో చూసుకోండి. మళ్ళీ ఇంకో సందు చూపిస్తాను నేను మీకు, ఎఫ్ బ్లాక్ది.
అది తిప్పుతుంటే రావట్లా.
ఎఫ్ బ్లాక్ది చూపిస్తా విజువల్ చూడండి. సో ఇది వచ్చేసి సెకండ్ స్ట్రీట్ అన్నమాట ఎఫ్ బ్లాక్ది. సో ఇది దీని పరిస్థితి అలా ఉంది. ఇక్కడ నీరు నిలబడలేదు కానీ మురికి నీరు సైడ్ లెమట ఉంది, అంతకు లేదు. బట్ కాలువలు అయితే అలా ఉన్నాయి, నిండిపోయి ఉన్నాయి. నేను ఈ కాలువ ఇటువైపు వెళ్తాను. ఇందాక ఆల్రెడీ ఒకసారి వచ్చా అనమాట. దుర్వాసన ఎక్కువగా ఉంది, మాస్క్ తెచ్చుకుందాం అనుకున్నాను. సో చూసుకోండి, ఏరియా అయితే ఇలా ఉంది. బాగుపడటానికి కాస్తంత సమయం అయితే ఖచ్చితంగా పట్టేస్తుంది. ఇళ్ళ ముందు ఇలా ఉంది. మరి మీరు ఇంట్లోంచి సామాన్ తీసుకొని వచ్చి బయట పెట్టుకొని ఇల్లులు కడుక్కోవాలి అనుకుంటే కనుక ఏంటి అవుతుందా లేదా అన్నది మీరు చూసుకోండి. ఇదిగోండి ఇటువైపు సందు చూసుకోండి. ఇందాక ఆల్రెడీ ఒకసారి వచ్చి వెళ్ళాను, క్వాలిటీ సరిగ్గా బాగోదు ఆ ఫోన్లో అనేసి వేరే ఫోన్తో తీస్తున్నా. వీళ్ళైతే ఇంకా నీళ్ళలోనే ఉన్నారు, వరద నీళ్ళల్లో. సో హౌస్ చూసుకోండి, మీకు ఐడియా వస్తుంది. మురికి నీళ్ళల్లోనే ఉన్నారు. ఇది ఎఫ్ బ్లాక్ మూడు వందల యాభై నాలుగు ఏమో వస్తుంది ఇది అక్కడ అన్నమాట. బాధలు పడేవాళ్ళు మామూలుగా బాధలు పడట్లా. ఈ మురికి నీరు అయితే ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఏంటి ఈ దీంట్లో మురికి నీరు అలాగే ఉంది. మరి మీరు వచ్చినా కానీ కడుక్కోగలరో లేదో మీరు చూసుకోండి. సో ఇటువైపు వెళ్తున్నా. ఇంకా ఇటు ఇందాక వచ్చాను ఒకసారి, వస్తే దుర్వాసన మామూలుగా లేదు, గప్పు గప్పని కొడుతుంది. సోఫా సెట్లు మురికిపోయి, కొన్ని మంచాలు, నవార్లు ఇవన్నీ. అసలు ఆ మున్సిపాలిటీ వాళ్ళు కూడా భయపడిపోతున్నట్టుగా ఉంది ఒక రకంగా చెప్పాలనుకుంటే. ఎందుకంటే ఇంత చెత్త చూసి వాళ్ళు కూడా భయపడిపోతున్నారు, అసలు ఇది లేపగలమా, తీసుకుని వెళ్ళగలమా లేదా అనేసి. ఎందుకంటే అలా ఉంది పరిస్థితి. సో సో ఈ మురికి చూస్తే వాళ్ళు భయపడిపోతున్నారు అనమాట. ఇదంతా మేము ఎత్తగలమా లేదా, తీరా జేసీబీయో ఏదో వచ్చి కాస్త లేపేసి వేయటమే కానీ మామూలుగా ఊడిసే వాళ్ళకి కూడా వచ్చి కూడా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇదంతా బురద, చీపిరికి రాదు, వాళ్ళు ఊడవలేరు, సైలెంట్గా వెళ్ళిపోతున్నారు ఏదో పొడి పొడిగా ఉన్న చోట. అంతా లేపే పరిస్థితి కాదనమాట. ఇదంతా ఆరాలి, చెయ్యాలి, అప్పుడే వాళ్ళు ఏమన్నా లేపగలరు. మామూలుగా జేసీబీ ద్వారా అలాగైతే ఏదో ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. పార్క్ ఇందాక ఆ టేప్ వచ్చా కదా, విజువల్స్ చూపెట్టాను, ఇప్పుడు ఇటు వచ్చా అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, చూసుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయి మీ ఎఫ్ బ్లాక్కి. సో ఈ సందు చూపిస్తా చూడండి. ఇది కాస్తంత ఓకేలాగా ఉంది, కానీ ఈ సందు అయితే కాస్త అలా ఉంది. వాటర్ సెంటర్ ఏరియా అన్నది, రోడ్డు అన్నది కాస్త రోడ్డు మీద అయితే వాటర్ లేదు ఈ సందులో ఏంటి, బట్ సైడ్ కాలువలో అయితే ఉంది. ఇందాక చూసాం కదా, ఆ రోడ్లో అయితే విపరీతంగా వాటర్ ఉంది. సో ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఇంకో సందు ఉందా అది చూపి. సో అలాగే ఎదరికి వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను విజువల్ వరదలో. అసలు నేనైతే పొద్దున్న నుంచి కష్టపడుతున్నా. చెప్పాలంటే ఊరు నుంచి కూడా చుట్టాలు వచ్చారనమాట. ఎంతమంది వచ్చారు అనుకుంటారేంటి, కనీసం ఆరుగురు వచ్చారు. వచ్చి ఆ ఆరుగురు మేము ఇద్దరం కలిసి కష్టపడితే కానీ అది కూడా కాస్తంత పని అయిందనమాట. అదే మేము ఇంట్లో వాళ్ళ ముగ్గురు నలుగురు చేసుకోవాలనుకుంటే అసలు అయ్యే పని కాదు. అలా ఉంది పరిస్థితి. ఇదంతా ఇలా ఉంది ఏరియా, చూసుకోండి ఒకసారి. ఏంటి ఇలా ఉంది ఏరియా మొత్తం బురదతోటి. ఎఫ్ బ్లాక్ ప్రస్తుతానికి మీరు చూస్తుంది ఎఫ్ బ్లాక్ ఏరియా అన్నమాట. ఏంటి సో ఈ రకంగా ఉంది పరిస్థితి, చూసుకోండి. This is F block friends. F block లో ఇలా ఉంది ఏరియాని చూసుకోగలరు. అంత బురద బురద, కాస్త అంత జనాలు కడుక్కున్నారు. కాకపోతే అంత బురదే, ఎక్కడికి వెళ్తది బురద అంతా, ఎక్కడికి వెళ్తది? సైడ్ కాలువలు హైట్ లో ఉన్నాయి, దిగలేదు ఇంకా నీరు వెళ్ళటానికి. ఏంటి ఈ రకంగా ఉంది పరిస్థితి ఎఫ్ బ్లాక్ లో. చెత్త కూడా తీసుకుని వెళ్ళేవాళ్ళు నేను చూస్తున్నా కదా, వస్తున్నారు కానీ చూసుకొని వెళ్ళిపోతున్నారు, తీలేకపోతున్నారు చెత్తని. అప్పటికి వర్కర్స్ కష్టపడుతున్నారు, కానీ కాస్త కోస్త కాదు కదా, చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది ఎఫ్ బ్లాక్ పరిస్థితి. ఆల్రెడీ పరిస్థితి అలా ఉంది. అప్పటికి వచ్చాను ఫ్రెండ్స్, మీ గురించి చూపిద్దాం పరిస్థితి ఎలా ఉందనేసి చూసుకోండి. మీ సందు ఏదో ఏదో అన్నది స్లోగా చూపిస్తున్నా సందుని. ఏంటి అన్ని మంచాలు గించాలు ఇలా పడేశారు బయట. నేనైతే ఇందాక కడుక్కున్నాను, మీకు షార్ట్ కూడా చూపించా.
ప్లైవుడ్ కడుక్కోవటం. సో తప్పదు, ఎందుకంటే మన దగ్గర డబ్బులు లేవు ఎట్ ప్రెసెంట్ ఖాళీ. ఆటో డ్రైవర్ అంటే రోజువారీ జీవితం లాంటిదే, ఎప్పటికప్పుడు సంపాదించుకొని తింటే కానీ గడవదు. అలాంటి పది రోజుల నుంచి పస్తున్నాం. ఏంటి పస్త అంటే దేవుడి దయ వల్ల ఏదో రకంగా పొట్లాలు వస్తున్నాయి, మంచినీళ్ళు అందిని తిన్నాను చేశాను, కాదనకూడదు. కాకపోతే ఇంకా సంపద అన్నది లేదు, ఆటో ఎప్పుడు బాగుపడిద్దో లేదో. కాకపోతే మీకు విజువల్స్ చూపిస్తున్నా కొన్ని. ఇది వచ్చేసి ఎఫ్ బ్లాక్ ఇలా ఉంది సందు. బయటపడ్డా ఈ రోడ్లో నుంచి మామూలుగా లేదు వాసన, దాని తర్వాత దుర్వాసన అంటారు కదా, మామూలుగా లేదు.
అప్పుడు చెప్తాను నీ సంగతి.
F block. So పెద్ద ఆవిడ చూడండి ఆవిడ పరిస్థితి ఏంటి
చూడండి సార్, కొంచెం చూడండి సార్. ఉందండి.
లాగనా మాట్లాడాలా?
ఎవరు లేరండి.
కట్టుకోవడానికి గుడ్లు కూడా లేవు బాబు గారు, అంత ఆగమైపోయింది. నాకు యాభై వేల రూపాయలు సరిపోయింది. మీ దయ మా ప్రాప్తి.
చూసారు కదా, నిస్సహాయరాలు అయిపోయారు పెద్దోళ్ళు.
అయిపోయాం.
పెద్దోళ్ళు ఏంటి, ఎవరు మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి.
చూడండి అయ్యా,
అలాంటి పరిస్థితి వచ్చేసింది ఓవరాల్గా వాంబే కాలనీలో.
చూడండి అయ్యా.
ఏదో రకంగా తినటానికి తాగటానికి అందింది, కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు. ఏంటి కాకపోతే అందలేదు అంటానికి లేదు ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం ఆడకూడదు, వాస్తవం చూపెట్టాలి. As a social media person ఖచ్చితంగా ఏంటి ఎవరికేమో అనకూడదు. పరిస్థితి దారుణంగా వచ్చింది, దుస్థితి అన్నది అలా వచ్చేసింది. ఏం చేస్తాం, నేను బాధపడతానే ఉన్నా, మీరు బాధపడుతున్నారు, అందరం బాధపడుతున్నాం. అంతా కుళ్ళిపోయిన పరిస్థితి అన్నమాట ఇది. చూడండి, ఇదంతా కుళ్ళిన ఏరియా లాంటిదే, కుళ్ళిపోయిన వాటరు. సో ఈ సందు మీరు చూసుకుంటున్నారు కదా, ఈ సందులో ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తున్నా. వాతావరణం మొత్తగా తిరగలేను నేను, స్లోగా జూమ్ చేస్తున్నాను, మీకు ఐడియా వచ్చేస్తుంది ఏ ఏరియా ఏంటి అన్నది. సో అది ఫ్రెండ్స్. సో దాని తర్వాత నెక్స్ట్ మీకు ఇంకో సందు చూపిస్తా, ఇది స్ట్రైట్ స్ట్రీట్. సో ఎఫ్ బ్లాక్లో చాలా వరకు అలా వాటర్ ఆగిపోయింది. లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి రైల్వే ట్రాక్ వైపుకి అటు మెయిన్ రోడ్ వైపుకి తేడా అయితే మీరు గమనించారు. రైల్వే ట్రాక్ వైపు ఇళ్ళ వైపు అయితే నీరు ఆగిపోయింది, కాస్త మెయిన్ రోడ్ వైపు అయితే కనుక వాటర్ కాస్త లాగింది లైట్గా. సో ఈ రకంగా ఉన్నారు అందరూ. చూడండి, ఈ బట్టలు ఏం పనికి వస్తాయి ఏంటి, అన్ని ఇలా వేసారు ఏంటి, అంతా సర్దుకుంటున్నారు. అద్దాలు చేసేది ఏం లేదు ఏంటి. నిన్నటి వరకు కాస్త అన్నాలు అవన్నీ అందినాయి కొద్దిగా అందరికీ, కాకపోతే ఇప్పుడు కాస్త తగ్గించేశారు, జనాలు కూడా ఇవ్వట్లేదు. బట్ వండుకోవాలన్నా చేయాలన్నా కానీ పొయ్యి కానీ ఏది కానీ చూడండి ఇంకా రెడీ కూడా అవ్వలేదు. మరి వీళ్ళకి ఈ పూటకి ఏం అందుతాయి ఏంటి తెలీదు. సో చూడండి ఇల్లంతా ఎలా అయిపోయిందో పెద్దావిడిది, ఈ రకంగా ఉంది ఏంటి, ఇలా ఉంది పరిస్థితి చూడండి ఫ్రెండ్స్. అంతా ఏం చేస్తారు, తప్పదు.
అంతా ఓ దారి అయిపోయాం. మరి గవర్నమెంట్ కాస్త చూసి అప్పటి వరకు చాలా వరకు ఏదో రూపంలో జనాలు కూడా భోజనాలు అయ్యి ఇస్తా చేస్తా ఉన్నారు. అందరికీ న్యాయం జరగాలి మరి. సో చూద్దాం, పరిస్థితి అలా ఉంది. చూశారు కదా, అన్ని రోడ్డు మీదే. ఇప్పుడు ఆవిడికి కా తినాలి చేయాలి అనుకుంటే మరి ఎవరు తెచ్చేస్తారు ఏంటి, వండుకోట వండుకోవటానికి లేదు. మరి పరిస్థితులు అలా ఉన్నాయి చూడండి. అంతా ఇప్పుడు చూడండి, అన్నీ తెచ్చేసి ఈ రకంగా వేసారు. పారేసుకుంటే మళ్ళీ కొనుక్కోవటానికి ఏమన్నా డబ్బు గల్లోళ్ళు కాదు కదా, చాలా వరకు పేదోళ్ళే వాంబే కాలనీలో. సో మళ్ళీ కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు ఇవన్నీ. ఏదో రకంగా కొంతకాలం నేల మీద పనుకోవటమే అన్న పరిస్థితి ఉంది, ఎందుకంటే రూపాయి లేదు. ఏంటి చూపిస్తున్నా చూడండి ఎలా ఉంది విజువల్స్ చూడండి ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఈ రోడ్డు చూడండి, ఎఫ్ బ్లాక్ది. ఈ రైల్వే ట్రాక్ వైపు ఇల్లులు అయితే కాస్త ఇలాగ ఇంకా ఇబ్బందికరంగానే ఉన్నాయి. వాటర్ చూడండి అలా అయిపోయిందో ఇంటి ముందు. కాస్త జూమ్ చేస్తాను, నేను మొత్తం తిరగలేను ప్రస్తుతానికి, అలసిపోయి ఉన్నాను ఫ్రెండ్స్, చెప్తున్నా కదా వీడియోలో. చూడండి ఇలా ఉంది పరిస్థితి, ఏం చేయలేని పరిస్థితి. ఓకేనా? సో చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఎఫ్ బ్లాక్ రోడ్ ఇది. ఏంటి రైల్వే ట్రాక్ పక్క బార్ రోడ్ అన్నమాట ఇది. సో అది మీకు చూపెట్టుకుంటూ వచ్చా. ఈ సైడ్ ఇల్లులు అయితే చాలా వరకు నీరు రోడ్ల మీద కూడా ఉండిపోయింది. ఈ అవతల పక్క మెయిన్ రోడ్ వైపు అయితేనే కాస్త అలా లాగుంది, కానీ సైడ్ డ్రైనేజెస్ లో ఉందన్నమాట వాటర్ నిలబడిపోయి. సో ఇది చూడండి, మీకు తెలుస్తుంది ఏరియా. చీకటి అయిపోయింది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇక్కడ వరకు రిపోర్ట్ చేస్తాను ఈసారికి, రేపు మార్నింగ్ చూపిస్తాను, ఎందుకంటే చీకటి అయిపోయింది, లైటింగ్ సరిపోవట్లా ఫోన్కి.